మామ ముందు ఈ వీడియో చూడు, తర్వాత దీనికొచ్చిన ఫన్నీ కామెంట్స్ చూద్దాం.
నాకు శాసనాల గ్రంథం దొరికింది, మీకు తెలియని ప్రశ్న ఉంటే అడుగు, జవాబు చెప్తా. ఓం భీం క్లీం గూగుల్ క్రోమ్.
స్టార్ట్ చేద్దాం.
నన్ను ప్రేమించే అమ్మాయి ఈ భూమి పైన పుట్టిందా?
తాను ఈ భూమి మీద పుట్టలేదు, మార్స్ లో పుట్టింది.
ఇలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదురా.
చాటింగ్ చేసేటప్పుడు తిన్నావా, ఏం చేస్తున్నావు కాక ఇంకేమనగాలి?
దొడ్డికి ఫ్రీగా అవుతుందో టైట్ గా అవుతుందో అడుగు.
పొద్దున్నే లేస్తే ఎందుకు లేస్తాది?
అది శాసనాల గ్రంథంలో ఉండదు, డాక్టర్ సమరంని మీట్ అవ్వాలి.
రోజుకి పదిసార్లు ఎక్స్ప్లెయిన్ చేసే మగాళ్ళు కూడా ఉన్నారు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
నా లవర్ ఎప్పుడు వస్తాది?
అది డిలీటెడ్ సిలబస్.
నీ కాయలు మిస్సింగ్ చూసుకున్నావా?
ఎక్కడ ఉన్నాయో చూసి పెట్టు.
నన్ను ప్రేమించే అబ్బాయి ఉంటాడా?
మీరు మెయిన్ అకౌంట్ లో నుంచి మెసేజ్ చేయండి, చెప్తా.
చిట్టి పికల్స్ తక్కువలో ఎలా కొనాలి?
కెరియర్ మీద ఫోకస్ చేస్తే తక్కువకి ఇస్తాది.
అది అవదమ్మా.
నీకు శాసనాల గ్రంథం ఎక్కడ దొరికింది?
విరూపాక్ష డైరెక్టర్ దగ్గర నుంచి కొట్టేశా.
కోడికి వంకాయలు ఉంటాయి లేదా బాయ్?
ఉంటాయి, ఫ్రై చేసుకుని తినచ్చు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.